Welcome to Icon India. ఈ వీడియో ద్వారా మనం సెక్స్ సార్టెడ్ సెమెన్ ఫెసిలిటీ గురించి తెలుసుకుందాం. ఏంటి ఈ ఫెసిలిటీ, దీన్ని ఎవరు ప్రారంభించారు, ఎక్కడ ప్రారంభించారు, దీని వలన ఉపయోగం ఏమిటి అని చెప్పేసి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ అడుగుతారు. అలా క్వశ్చన్స్ వచ్చినప్పుడు మీరు ఆన్సర్ చేసేలాగా ఈ కాంటెంట్ మీకు యూజ్ అవుతుంది. మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నట్లయితే ICON INDIA యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాప్ ద్వారా మీకు లైవ్ క్లాసెస్ని, డైలీ ఎగ్జామ్స్ని, మెటీరియల్స్ని ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంది. సో ఇక్కడ సెక్స్ సార్టెడ్ సెమెన్ ఫెసిలిటీ, దీనిని ఇటీవల బీహార్ పూర్ణియా అనేటువంటి ప్రాంతంలో భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు ప్రారంభించారు సెప్టెంబర్ 14 అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఏంటి సెక్స్ సార్టెడ్ సెమెన్ ఫెసిలిటీ అని అంటే, పశు సంపదకి సంబంధించి పశు సంపదలలో పశువులలో ఆడ సంతానాన్ని ఎక్కువగా అభివృద్ధి చేయడం కోసం ఈ సెక్స్ సార్టెడ్ సెమెన్ ఫెసిలిటీ అనేటువంటిది ఉపయోగపడుతుంది అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఏదైతే ఇక్కడ మానవులలో కానీ పశువులలో కానీ XY అనేటువంటి క్రోమోజోములు ఆడ మగ సంతానాన్ని నిర్ణయిస్తాయి. అయితే ఈ క్రమంలో ఈ ఎక్స్ క్రోమోజోముల్ని వై క్రోమోజోముల్ని ముందుగానే గుర్తించి ఆడ సంతానాన్ని డెవలప్ చేయడానికి ఫ్లోసైటోమెట్రీకి సంబంధించినటువంటి పరికరం ద్వారా ఇక్కడ ఈ ఫెసిలిటీ అనేది కొనసాగిస్తారు. దీని ద్వారా ఇక్కడ ఈ ఫెసిలిటీ ద్వారా పశు సంపద అనేది పెరుగుతుంది. దీని ద్వారా అల్టిమేట్గా పాల ఉత్పత్తి అనేది కూడా పెరుగుతుంది. అయితే ఈ సెక్స్ సార్టెడ్ సెమెన్ ఫెసిలిటీ అనేటువంటిది ఇప్పటికే పశ్చిమ బెంగాల్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, బీహార్ ఈ ప్రాంతాలలో దీన్ని అమలు చేస్తూ ఉన్నారు. దీని ద్వారా ఆడ సంతానానికి సంబంధించినటువంటి లైఫ్ స్టాక్ పశు సంపదను దేశంలో పెంచుతూ ఉన్నారు. దీనికి సంబంధించినదే ఈ సెక్స్ సార్టెడ్ సెమెన్ ఫెసిలిటీ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో దీనిని గుర్తించడానికి వాడేటువంటి పరికరం ఇక్కడ డిఎన్ఏలో XY క్రోమోజోముల్ని వాడేందుకు ఉపయోగించేటువంటి పరికరం ఏంటి అని అంటే ఫ్లోసైటోమెట్రీకి సంబంధించినటువంటి పరికరం అనేది వాడుతూ ఉన్నారు. దీని ద్వారా డిఎన్ఏను వేరు చేస్తూ ఉన్నారు. దీని ద్వారా ఆడ సంతానాన్ని పెంచుతూ ఉన్నారు. ఇది గుర్తుంచుకోవాల్సిన అంశం. ఎగ్జామినేషన్ కోసం అప్డేట్ అవ్వండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించిన క్లాసెస్ కోసం ఛానల్ని ఫాలో చేయండి. కరెంట్ అఫైర్స్ కోసం కూడా ఛానల్ని ఫాలో చేయండి. Thank you. Thanks for watching.